దేవునామానికి స్తోత్రాలు. ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మరొకసారి మీ అందరికి వందనాలు. ఈ యూట్యూబ్ ద్వారా దేవుడు మరొకసారి మీ మధ్య దేవుని మాటలు పంచుకోవడానికి, ఈ మాటలు వినడానికి యేసు ప్రభు వారు నాకు ఇచ్చిన కృపను బట్టి ప్రభునామానికి మహిమ చెల్లిస్తున్నా. ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి, సకల ఆశీర్వాదానికి కారణభూతుడానికి స్తోత్రాలు. మరొకసారి దేవా, తరుణాన్ని మాకు అనుగ్రహించినందుకే వందనాలు. నిన్ను స్తుతించి మహిమపరిచే కృపను మాకు ఇచ్చినందుకే స్తుతులు, మహిమ, ఘనత, ప్రభావం చెల్లిస్తూ యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. చిన్న పల్లవి పాడుకుందాం, దేవుని స్తుతిద్దాం. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, పరిశోధించి తెలుసుకున్నావు, చుట్టూ నన్ను ఆవరించావు, కూర్చుండుట నేలేచి ఉండుట బాగుగా ఎరిగి ఉన్నావు రాజా, బాగుగా ఎరిగి ఉన్నావు, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. Praise the lord. దేవునామానికి మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త 4వ అధ్యాయము 18, 19, 20 వచనం వరకు మనం చూడగలిగితే, యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంద్రే ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలర్లు. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచి పెట్టి ఆయనను వెంబడించిరి. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద సశరీరుడిగా ఆయన 33 సంవత్సరము ఆయన ఈ భూమి మీద జీవించాడు. అదే రీతిగా ఆయన పరిచర్య ప్రారంభించినప్పుడు 30వ సంవత్సరంలో ఆయన బాప్టిజం తీసుకొని అరణ్యానికి వెళ్ళి ఆయన 40 రోజులు ఉపవాసం ఉండి దేవుని శక్తిని పొంది అపవాది చేత శోధించబడి శోధనను జయించి శిష్యులను ఆయన ఏర్పాటు చేసుకున్న సందర్భంలో ఆయన గలిలయ అనే ప్రాంతం దగ్గర ఆయన నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు సీమోన్ అనే పేతురు ఆయన కంట కనపడ్డాడు. అతని సహోదరుడు ఆంద్రేయ, వీరిద్దరు కూడా సముద్రంలో వారు వలవేయుట యేసు ప్రభు వారు చూశారు. వారు జాలర్లు, అంటే చేపలు పట్టేవారు. ఆయన నా వెంబడి రమ్మని యేసయ్య పిలిచాడు. చూడండి, సీమోను అనే మాటకు అర్థం ఏంటంటే రెల్లు అని అర్థం. పేతురు అనే మాటకు రాయి అని అర్థం.
చూడండి, ఈ సీమోను అయినటువంటి పేతురును యేసు ప్రభువారు పిలిచాడు. ఇతడు ప్రధానమైనటువంటి అపోస్తులుడు, ముఖ్యమైనటువంటి వాడు. దేవుడు ఇతనిని పిలిచినప్పుడు ఇతడు జాలరి వృత్తి, ఇతని పని ఏంటంటే చేపలు పట్టే పని. దేవుడు ఇతడు చేపలు పడుతున్నప్పుడు, వీరు వలలు వేయుచున్నప్పుడు, అంటే చేపలు పట్టే అనుభవం కలిగినటువంటి వారు, బహు అనుభవం ఉంది. అయితే దేవుడు వీరిని చూసి, మీరు నన్ను వెంబడించండి, నా వెంబడి రండి, మిమ్మల్ని ఇక మీదట, ఇంతకుముందు మీరు చేపలు పట్టేవారు, వారి యొక్క వృత్తి అదే, వారి పని అదే, వారి ఆ యొక్క జాలరు వృత్తిని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకునేవారు. దాని ద్వారానే వారి జీవనాన్ని, వారి యొక్క వ్యక్తిగతంగా ప్రతి దాన్ని కూడా వారు కలిగి ఉండడానికి వారికి ఉన్నటువంటి ఏకైక ఆధారం కూడా ఆ యొక్క జాలరు వృత్తియే. అయితే యేసు ప్రభువారు పేతురును, అయ్యా ఆంద్రేయని ఇద్దరిని కూడా నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుష్య పట్టు జాలరుగా చేస్తానని యేసు ప్రభు పిలిచిన వెంటనే తమకున్న వృత్తిని, తమ ఆధారాన్ని విడిచి ప్రభును వెంబడించారు. దేవునామానికి స్తోత్రం కలుగును గాక. యేసు ప్రభు పిలిచినప్పుడు ఆయన కొరకు త్యాగం చేశాడు పేతురు. తనకున్నటువంటి ఆధారాన్ని విడిచిపెట్టాడు, తనకున్న వృత్తిని విడిచిపెట్టాడు. అందరూ అనుకుంటారు పేతురు అయ్యో దేవుడు పిలిస్తే అన్నీ విడిచిపెట్టాలా? కొన్నిసార్లు ప్రభు పిలిచినప్పుడు ఖచ్చితంగా నీకు కలిగిన వాటిని విడిచిపెట్టాల్సి వస్తుంది. దేవుని కోసం నువ్వు త్యాగం చేయాల్సి వస్తుంది. ఆయన పిలిచినప్పుడు ఆ పిలుపుకు పేతురు సంపూర్ణ విధేయత చూపి యేసును వెంబడించాడు. అతడు మనుష్య పట్టు జాలరుగా ప్రభు అతనిని వాడుకున్నాడు. దేవునామానికి స్తోత్రాలు. ఈరోజు బైబిల్ గ్రంథంలో చాలామందిని యేసు ప్రభు పిలిచాడు. ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు ఆ ఇద్దరు కుమారులు నన్ను వెంబడించమన్నప్పుడు ఆ మొదటి కుమారుడు రానని చెప్పాడు, రెండవ కుమారుడు వస్తానని చెప్పి రాలేకపోయాడు. మరొక వ్యక్తి నా తండ్రి చనిపోయాడయ్యా, పాతి పెట్టాలి అని చెప్పాడు. చాలామందిని పిలిచినప్పుడు ఎవరు కూడా అలాగా ప్రభుని విడిచి, ఆ ప్రభు కొరకు సమస్తాన్ని విడిచి రాలేదు. అయితే ఈరోజు దేవుని వాక్యం ద్వారా ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నప్పుడు, ప్రభుని సేవ కొరకే నిన్ను పిలిచినప్పుడు, ప్రభును వెంబడించే ఒక మనస్సు నీకుంటే ప్రభు కొరకు నువ్వు విడిచిపెట్టి రావాల్సి వస్తుంది. అప్పుడే ఆయన శిష్యుడిగా మారగలుగుతావు. లూకా సువార్తలో చూడండి, యేసు ప్రభు పిలిచినప్పుడు లూకా సువార్తలో తనను ఎవరైతే వెంబడించాలనుకుంటారో తనను తాను ఉపేక్షించుకొని అలాగే తనకు కలిగిన వాటిని కూడా విడిచి వెంబడించినప్పుడే నా శిష్యుడు అవుతాడని యేసు ప్రభు చెప్పాడు. ఈరోజు పేతురు ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నామంటే, పేతురు పిలిచిన వెంటనే తన కలిగినది, తన వృత్తిని విడిచి ప్రభును వెంబడించాడు. సంపూర్ణ సమర్పణ అతని జీవితంలో మనం చూస్తున్నాం. సంపూర్ణ అప్పగింపు, ప్రభు పరిచర్య కొరకై ఇచ్చిన పిలుపుకు సంపూర్ణ విధేయత. ఈరోజు పిలిస్తే, దేవుడు పిలిచినప్పుడు, ఆయన పని కొరకు పిలిచినప్పుడు, పరిచర్య కొరకు పిలిచినప్పుడు సాకులు చెప్పవద్దు. అయ్యో అది చేయాలి, ఇది చేయాలి అని నువ్వు నిర్లక్ష్య ధోరణి కనపరిస్తే ప్రభు పిలిచిన ఆ పిలుపుకు ఒకవేళ నువ్వు విధేయత చూపకపోతే దేవుడు కూడా ఏం చేయలేడు. కాబట్టి పేతురును పిలిచినప్పుడు పేతురు సమస్తాన్ని విడిచి వచ్చాడు. ఈరోజు లోకాన్ని, పాపాన్ని, నీ ఇష్టాలను సమస్తాన్ని విడిచి ఒకవేళ వెంబడిస్తే, ఆ రోజు పేతురును పిలిచి మనుషులు పట్టే జాలరిగా వాడుకున్న దేవుడు నిన్ను కూడా వాడుకుంటాడు. ఆయనకు అప్పగించుకుందాం. డిఎల్ మూడీ అనే దైవజనుడు ఒక సువార్త చెప్పినప్పుడు ఒక సినిమా యాక్టర్కి, ఆ సినిమా యాక్టర్ కాఫీ తాగుతూ, డిఎల్ మూడీ తాగుతూ, అమ్మ నీ జీవితాన్ని అప్పగించనప్పుడు, దేవునికి అప్పగించనప్పుడు, లేదయ్యా నేను చాలా ప్రాజెక్ట్ చేయాలి, చాలా నేను సినిమాలు ఒప్పుకున్నాను, పేరు సంపాదించాలి, ధనం సంపాదించాలి, ఇవన్నీ అన్నప్పుడు డిఎల్ మూడీ గారు కాఫీ తాగుతూ తాగుతూ తన కాఫీని సగం తాగిన కాఫీని, అమ్మ ఈ కాఫీ తాగంటే నువ్వు ఎంగిలి చేసిన దాన్ని ఎలా తాగాలి అని అన్నది. అలాగే నీ జీవితాన్ని లోకంలో అన్ని గడిపి చివరిగా ప్రభు కొరకు అప్పగిస్తానంటే ఏమి ప్రభుకి యోగ్యంగా ఉంటుంది? నీ జీవితాన్ని యవ్వన దశలోనే, యవ్వన కాలమే దేవునికి అప్పగిస్తే అది ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా మారుతుంది. యవ్వన కాలమందు దేవుని చేతిలో నువ్వు బలంగా వాడబడాలి. యవ్వన కాలమందు నరుడు కాడి మోయట ఎంతో మేలని చాలామంది దేవుని వాక్యము ప్రలాప వాక్యములో మనం చూస్తున్నాం, యిర్మీయా ప్రలాపంలో. ఈరోజు ఆ వాక్యాన్ని వింటున్నావు, చదువుతున్నావు, కానీ నరుడిగా యవ్వన కాలమందు ప్రభు కాడి మోయగలుగుతున్నావా? ప్రభు పిలిచిన పిలుపుకు లోబడగలుగుతున్నావా? పిలువబడిన పిలుపుకు నువ్వు లోబడితే పేతురును పిలిచి వాడుకున్న దేవుడు నిన్ను వాడుకుంటాడు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you. దేవుని ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise Lord.